Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది ఈ యొక్క ల్యాండ్ మొత్తం యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి ఈ ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ మొత్తం కూడా 12 ఎకరాలుగా అయితే ఉండి ఉన్నది, 12 ఏకర్స్ మొత్తం. అయితే ఇది మొత్తం కూడా పశువుల కోసం ఇది గడ్డిగా ఉండి ఉన్నది. అయితే ఈ ల్యాండ్లో మీరు ఈ యొక్క ఈ పంటనే కాదు, వేరే ఇతర అగ్రికల్చర్ పంటను కూడా పండించుకోవచ్చు. అంటే ఈ ల్యాండ్లో బోర్వెల్స్ కూడా ఉండి ఉన్నవి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. చిన్న వెల్ కూడా ఉండి ఉన్నది. కాబట్టి మీరేంటంటే ఈ యొక్క అగ్రికల్చర్ పర్పస్ కానీ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు తప్పకుండా నాకు మెయిల్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క కర్ణాటక బార్డర్కి సంబంధించినటువంటి ల్యాండ్స్ ప్రస్తుతం అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ల్యాండ్స్ అనేవి అవైలబిలిటీ అయితే లేవు. కాబట్టి సబ్స్క్రైబర్స్ కొంత టైం ఇవ్వాలని కోరుతున్నాను. అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా 100-200 మెంబర్స్కి షేర్ చేయండి. ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం అయితే జరిగిందంటే, ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ గారు ఇది మనకి కాలుజువ్వలపాడు, అదేవిధంగా తర్లుపాడు మండలం, ప్రకాశం డిస్టిక్. ల్యాండ్ యొక్క రేటు వచ్చేసరికి మనకి 2 lakhs అయితే ఉండి అన్నది. కాబట్టి మీరేంటంటే ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అదేవిధంగా మన ఛానల్ యొక్క వీడియోస్ని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయటం మర్చిపోకండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ కలిగినటువంటి ల్యాండ్, మొత్తం కూడా 12 ఏకర్స్. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. లేదా మీ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఏవైనా అమ్మాలని నిర్ణయించుకుంటున్నట్లయితే మీరు తప్పకుండా మన ఛానల్ సంప్రదించండి. ప్రతి ఒక్కరు కూడా 100-200 మెంబర్స్గా షేర్ చేయండి. Thank you for watching my dear subscribers.